Audio Jungle. Audio Jungle.
ఇక్కడ చేసినటువంటి వైఎస్ఆర్సీపీ నాయకులకందరికీ, అలాగే కార్యకర్తలకు, వైఎస్ఆర్సీపీ కుటుంబ సభ్యులకందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈరోజు మన మహానేత దివంగత వైఎస్ రాజశేఖర రెడ్డి గారి వర్ధంతి పురస్కరించుకొని ఆయన చేసిన ఎన్నో సంక్షేమ అభివృద్ధి పథకాలు స్మరించుకుంటూ, ఆయన మన ఆంధ్ర రాష్ట్ర ప్రజల కోసము అహర్నిశలు ఆలోచిస్తూనే అసూలు బారారు బాశారు. ఆయన అదే ధోరణితో, అదే అభివృద్ధి సంక్షేమంతో ఆలోచించుకుంటూనే ఆయన మన ఆంధ్ర రాష్ట్రానికి ఎన్నో సంక్షేమం అభివృద్ధి తెచ్చారు. అందులో మనం చాలా చెప్పుకోవచ్చు. అలా చెప్పుకునే దాంట్లో నీరు, కూడు, గుడ్డ అనే ఒక మంచి కార్యక్రమాలు తెచ్చి నీటి కోసం ఎన్నో ప్రాజెక్టులు, ఎంతో సంక్షేమం తెచ్చిన మహానాయకుడు, అపరత భగీరథుడు మన వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. ఆయన చేసిన సంక్షేమం, ఆయన చేసిన గవర్నెన్స్, ఆయన ముఖ్యమంత్రిగా ఉన్న నాళ్ళు అహర్నిశలు మన ఆంధ్ర రాష్ట్ర ప్రజల సంక్షేమం కోసమే, ఆంధ్ర రాష్ట్ర ప్రజల అభివృద్ధి కోసమే, వాళ్ళ మంచి కోసమే చేసి, అలాగే ఏదైతే అణగారిన వర్గాలు ఉండారో వాళ్ళ ఆలోచనల కోసం, వాళ్ళ ఆలోచనలకు వాళ్లకు అభివృద్ధి చేయాలనే ఆలోచనతోనే ఎన్నో సంక్షేమాలు తెచ్చారు. దాంట్లో మైనారిటీ కోసము తెచ్చిన నాలుగు పర్సెంట్ అది చాలా చాలా ఆయనకు ప్రతి మైనారిటీ జీవించి ఉన్నంతకాలము స్మరించుకుండే ఒక సంక్షేమాన్ని తెచ్చిన మహానాయకుడు మన వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. అలానే ఆయన బాటలోనే నడుస్తూ ఆయన తెచ్చిన సంక్షేమాన్ని ఇంకా కొంచెం అభివృద్ధి చెంది మన రాష్ట్రాన్ని ఇంకా అభివృద్ధి చేయాలా, మన ఆంధ్ర ప్రజల్ని ఇంకా అభివృద్ధి బాటలో తీసుకుపోవాలా, మన ఆంధ్ర ప్రజల్ని ఇంకా మనము బిలో పావర్టీ లేకుండా మనము ఒక మంచి సంక్షేమము, మంచి జీవితాన్ని ఇవ్వాలనే ఆలోచనతోనే మన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు పాలన చేశారు. ఆ పాలనలోనే ఆయన చెప్పిందే చేశాడు, నేను చెప్పింది చేయను అని చెప్పేసి ఆయన అదే ధోరణిలో నడిచి నిన్న జరిగిన ఎలక్షన్లలో కూడా అదే చెప్పారు. ఆ చెప్పడి చెప్పి అదే బాటలో ఆయన చేసుకుంటూ ఇంకా ఆయన వచ్చే కాలంలో మళ్ళీ ఇంకో సంక్షేమ కార్యక్రమాలు తెస్తారు. తర్వాత మన వైఎస్ఆర్ పార్టీ, మన వైసీపీ పార్టీ ఎప్పుడూ బలోపేతంగా ఉంటుంది. మనం అందరం కలిసి మన పార్టీకి బలోపేతం చేసుకుంటూ అహర్నిశలు ఆయన వెనక అడుగుజాడల్లో నడుచుకుంటూ మన పార్టీని మనం అభివృద్ధి చేసుకుని వచ్చే కాలంలో ఈ ఈ ఉండే ప్రభుత్వాన్ని ఆయన వాళ్ళు చేసే కార్యక్రమాలు ఏదైతే ప్రజల్ని మోసపూరిత కార్యక్రమాలు చేస్తారని దాన్ని ఎండగట్టి మనం ప్రజల్ని చైతన్యవంతులు చేసి మళ్ళీ మనం పార్టీని తెచ్చుకునే విధంగా మనం నడుచుకుంటాము. అలాగే ఈరోజు మనం ఈ కార్యక్రమాన్ని విచ్చేసి ఇక్కడ వచ్చిన అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలుసుకుంటూ సెలవు తీసుకున్నాను. జోహార్ వైఎస్ఆర్, జై జగన్.
దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి గారి యొక్క పదహైదవ వర్ధంతికి సంబంధించి మన కదిరి నియోజకవర్గ ఇన్ఛార్జ్ మక్బూల్ అన్న ఆధ్వర్యంలో అన్ని మండలాలతో పాటు కదిరి మున్సిపాలిటీలు ఇప్పుడు చేయడం జరుగుతూ ఉంది.
వైఎస్ రాజశేఖర రెడ్డి గారి యొక్క ఆలోచనతో నవ్వుతో నా భవిష్యత్తు అన్నట్లు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఏదైతే ప్రవేశపెట్టాడో ఇవన్నీ కూడా భారతదేశం అంతా అమలు పరిచే విధంగా, ఎందుకంటే ఇంతకుముందు ఫీజు రియంబర్స్మెంట్ అనేది ఎక్కడా లేదు. ఫీజు రియంబర్స్మెంట్ ఆ రోజు మొదలు పెట్టడం వల్ల ఎంతోమంది డాక్టర్లు కావడం, ఎంతోమంది ఇంజనీర్లు కావడం, ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్తో మైనార్టీలకు అత్యున్నతమైన స్థానం కల్పించడం, ఇవన్నీ చేయడం వల్ల ఈరోజు భవిత తెలుగు రాష్ట్రాలలో, ప్రపంచ దేశాలలో వాళ్ళ యొక్క టెక్నాలజీని ఉపయోగిస్తూ ఉంది. ఒకవేళ ఫీజు రియంబర్స్మెంట్ ఆ రోజు లేకపోయి ఉండింటే ఖచ్చితంగా ఈరోజు ఎంతోమంది నక్సలైట్లుగా మారే అవకాశం ఏర్పడిపోవు, ఎందుకంటే గవర్నమెంట్ ఉద్యోగాలు లేని పరిస్థితుల్లో. అదేవిధంగా రుణమాఫీ, వ్యవసాయ రుణమాఫీ అనేది అసలు ఎవరికి ఈ దేశంలో కానీ ఈ ప్రపంచంలో ఎవరికి రాని థాట్. అలాంటి రుణమాఫీ చేసి ఈరోజు రైతులందరినీ ఒక స్థాయికి తీసుకొని వచ్చిన ఘనత వైఎస్ రాజశేఖర రెడ్డి గారికి చెందుతాం. అదేవిధంగా ఫ్రీ కరెంటు, ఉచిత కరెంటు. మరి దీని గురించి మాట్లాడితే ఒక రెండు ఎకరాలున్న రైతు దాదాపు ఈ ఇరవై సంవత్సరాల్లో రెండు వేల నాలుగు నుంచి రెండు వేల ఇరవై నాలుగు లోపల అయి ఉంటే దాదాపు నాలుగు లక్షల రూపాయలు కరెంటు బిల్లు కట్టే వ్యక్తి. మరి లెక్కేసుకోండి రైతుకి ఎంత ఒక ఆలోచన చేయడం జరిగింది. అదేవిధంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత తన యొక్క తండ్రి యొక్క అడుగుజాడల్లో నవరత్నాల్లో ప్రవేశపెట్టి బలహీన వర్గాల్ని ఒక లక్ష్యంగా తీసుకొని నా ఎస్టీలు, నా ఎస్సీలు, నా బీసీలు, నా మైనార్టీలు అనే ఏకైక లక్ష్యంతో జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్నటువంటి ఒక లక్ష్యం ఏదైతే ఉందో ఆ లక్ష్యం వైపు పయనిస్తున్న దశలో ఖచ్చితంగా అత్యధిక మెజార్టీతో గెలుస్తామని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులంతా కూడా ఉన్న సమయంలో ఈవీఎంల మహిమని పూర్తిగా ఈరోజు జగన్మోహన్ రెడ్డికి రావాల్సిన సీట్లన్నీ కూడా తెలుగుదేశం పార్టీకి రావడం జరిగింది. కనుక నేను ఒకటే తెలియజేస్తున్న, జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే ముందర తీసుకుని పోతాడో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా నేను ఒకటే తెలియజేస్తున్నా, ఖచ్చితంగా ఈసారి జరగబోయే ఎలక్షన్స్ ఏమన్నా కానీ ఖచ్చితంగా అన్ని దానిలలో కూడా మనం ముందంజలో ఉంటాం. జరగబోయే రోజుల్లో జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే సంక్షేమ పథకాలు ఏవైతే ఇవ్వగలనో అవి మాత్రమే చెప్పడం జరిగింది. ఈరోజు సూపర్ సిక్స్ అని తెలుగుదేశం పార్టీ వాళ్ళు చెప్పిన తర్వాత ఈరోజు బడ్జెట్ లేదనే ఒక మాట మాట్లాడడం ఎంత దారుణంగా ఉందనే విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయినప్పుడు నూరు కోట్లతో తన యొక్క పగ్గాలు తీసుకున్న తర్వాత ఈ రోజు పదివేల కోట్లతో ఈ రోజు అప్పగిస్తే బడ్జెట్ లేదనడం చాలా ఏమమైన చర్య. కనుక జరగబోయే రోజుల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపు నుంచి ఈ ఐదు సంవత్సరాలు జరిగే ప్రజలకు జరిగే ఏదైనా అసంగ అసంఘిక విషయాల మీద కానీ లేదంటే ప్రజలకు జరిగే మోసాల మీద ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఖచ్చితంగా పోరాడతాం. జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ఆధ్వర్యంలో ఎప్పుడు ఎలక్షన్స్ జరిగినా కూడా ముందంజలో ఉంటామని సందర్భంగా తెలియజేస్తున్నా. ధన్యవాదాలు.
నేత పెద్ద ఆయన డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి వర్ధంతి ఘనంగా రాష్ట్ర వ్యాప్తంగా జరుపుకుంటున్నాం. అందులో భాగంగా కదిరి నియోజకవర్గం వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జ్ మక్బూల్ బాషా మక్బూల్ అహ్మద్ గారి ఆధ్వర్యంలో కూడా మండలాల్లో అదేవిధంగా పట్టణంలో కూడా ఘనంగా జరుపుకుంటున్నాం. డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు వారి వర్ధంతి అంటే ఆయన్ను స్మరించుకోవడం కేవలం జయంతి రోజో వర్ధంతి రోజో కాదు, ఈ రెండు రోజుల్లో స్మరించుకునే నాయకుడు కాదు ఆయన. ప్రతి నిత్యం ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పేద బడుగు బలహీన వర్గాలు, ముఖ్యంగా రైతన్నలు, మహిళల గుండెల్లో వాళ్ళు ప్రతిరోజు గుర్తుపెట్టుకునే మహానాయకుడు డాక్టర్ వైఎస్ఆర్. వైఎస్ఆర్ అనేది మూడక్షరాలే, నమ్మకం అనేది కూడా మూడక్షరాలే. నమ్మకానికి, క్రెడిబిలిటీకి, విశ్వాసానికి ప్రతీక డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. ఆయన ముఖ్యమంత్రి అయిన వెంటనే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పేద బడుగు బలహీన వర్గాలు అందరికీ కూడా శాచ్యురేషన్ కాన్సెప్ట్లో అడిగిన వెంటనే అర్హులైన వాళ్ళందరికీ కూడా ఇండ్లు ఇచ్చారు, పెన్షన్లు ఇచ్చారు. అదేవిధంగా విద్యార్థులు చదువుకోవడానికి ఫీజు రీయింబర్స్మెంట్ కానీ, విద్యా వసతి కానీ, అలాగే రైతన్నలకు రుణమాఫీ కానీ, అదేవిధంగా సంక్షేమ కార్యక్రమాలన్నీ కూడా గతంలో ఏ ముఖ్యమంత్రి భారతదేశంలో చేయని విధంగా అంటారు. ఆ విధంగా కాకోకుండా డాక్టర్ వైఎస్ఆర్ గారు సంక్షేమం ఒక పక్క, అదేవిధంగా అభివృద్ధి కూడా ఈ రాష్ట్రంలో రైతన్నలను ఆదుకోవడానికి జల ప్రాజెక్టులు అయితేనేమి, అదేవిధంగా ఈ రాష్ట్రానికి పారిశ్రామిక కారిడార్లు అయితేనేమి, ఇంకా అనేక అభివృద్ధి కార్యక్రమాలు కూడా ఈ రాష్ట్రంలో ఆ రోజు డాక్టర్ వైఎస్ఆర్ గారి ఆధ్వర్యంలో జరిగాయి. మరి మహానేతను మనం పోగొట్టుకున్న రోజు ఈ రోజు రెండు వేల తొమ్మిది సెప్టెంబర్ రెండవ తేదీన ఈ రాష్ట్రం మూగబోయింది. దాదాపు నెలల పాటు ఆయన్ను స్మరించుకుంటూ ప్రతి పేదవాళ్ళు కూడా ఆయన్ను తలుచుకొని ఈ రాష్ట్రంలో గుండె పోటుతో చాలామంది ఆయన్ని స్మరించుకుంటూ చాలామంది ఆ రోజు చనిపోవడం కూడా జరిగింది. వాళ్ళను ఓదార్చడానికి జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజే ఈ రాష్ట్రంలో అలా చనిపోయినటువంటి కుటుంబాలకు వెళ్ళి ఓదార్చడం కూడా ఈ డాక్టర్ రాజశేఖర రెడ్డి గారి కుటుంబ విశ్వాస విశ్వసనీయతకే చెల్లింది. మరి ఆ విధంగా డాక్టర్ రాజశేఖర రెడ్డి గారి వారసుడు జగన్మోహన్ రెడ్డి గారు కూడా ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ రాష్ట్రంలో పేద బడుగు బలహీన వర్గాల వారి సంక్షేమం కోసం నవరత్నాల రూపాలు అయితేనేమి, ఇంకా మేనిఫెస్టోలు ఇచ్చినటువంటి హామీలు, ఇవ్వనటువంటి హామీలు కూడా చాలా నెరవేర్చడం జరిగింది. అభివృద్ధిలో కొంత కొంతమేర వెనకబడిన సంక్షేమం అయితే ఈ దేశంలో ఎవరు కూడా నభూతో నా భవిష్యత్ మాదిరిగా ఇప్పుడు గతంలో చేయలేరు, భవిష్యత్తులో కూడా ఎవరు కూడా చేయనటువంటి సంక్షేమం మన జగన్మోహన్ రెడ్డి గారు అందించారు.
ఒకవేళ మా కార్యకర్తకు అన్యాయం జరిగినప్పుడు, మా కార్యకర్తకి జోలుకు జోలికి వచ్చినప్పుడు మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వేలాదిగా కార్యకర్తలు ఏ జోడైతే జెండా ఎగిరేసి పట్టుకున్నామో ఆ జెండాను తిరిగేసి కర్ర పైకెత్తి నిలదీసి మిమ్మల్ని ఎదురు తిరిగి మా కార్యకర్తల జోలికి వస్తే ఖబర్దార్ సోదరులారని నిందించేంత శక్తి మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు ఉందని తెలియజేస్తూ, ఎక్కడా భయపడద్దండి, వెరవద్దండి. ఆ జగన్మోహన్ రెడ్డి గారు, ఆ రాజశేఖర రెడ్డి గారి వారసత్వాన్ని పునఃపుచ్చుకున్న వ్యక్తి, బలమైన నాయకత్వం ఉన్న వ్యక్తి. ఇక్కడ మేమందరం మీకు తోడుగా ఉన్నాం. కార్యకర్తలందరూ ఎవరు వెరవద్దండి, జడసద్దండి, మీకు అండగా మేము ఉంటాం. రేపు రాబోయే స్థానిక ఎన్నికలు కానీ, సార్వత్రిక ఎన్నికలు కానీ, ఏ ఎన్నికల్లో అయినా సరే ఈ పార్టీని ముందుండి నడిపించడానికి మంచి నాయకత్వాలు ముందుకున్నాయి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మళ్ళీ పోరాడదాం, ప్రజాభిమానం చూరగొందాం, ప్రజాక్షేత్రంలోకి మళ్ళీ వెళ్దాం, వాళ్ళకి ఎక్కుందో మనకి ఎక్కుందో తేల్చుకుందాం. చిన్న పొరపాటు జరిగింది నిన్న, విశ్లేషించలేకున్నాం ఎందుకు ఓడిపోయినామో. ఓటమిని మాత్రం గౌరవంగా స్వీకరిస్తున్నాం. మేము తప్పు చేసామేమో, ప్రజల అభిమానం కోల్పోయినామేమో, మళ్ళా ప్రజాభిమానంతోనే ప్రజల దగ్గరికి వస్తాం. ప్రజల అభిమానం చురుగానే మళ్ళా రాజ్యాధికారంలోకి వచ్చి ప్రజలకు మీరు చెప్పిన మాటలు తప్పిన ప్రతి మాటని మళ్ళీ మేము కూడా హామీల రూపంలో ఇస్తే ప్రతి మాట తప్పుకోకుండా ప్రజాపాలన ఈ విధంగా గత పద్నాలుగు పంతొమ్మిది నుండి ఇరవై నాలుగు వరకు మేము పాలన చూపించాం. రేపు రాబోయే రోజుల్లో కూడా తప్పని మాట తప్పని పాలన చూపిస్తాం. మీలాగా మేము మాట తప్పమని చెప్పి ప్రజలు ఆల్రెడీ యాక్సెప్ట్ చేస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి గారి నోటిలో ఒక మాట వస్తే సావుకైనా సిద్ధమే కానీ మాట తప్పడం అనేది ప్రజలకు ఆల్రెడీ తెలుసు. నువ్వు చెప్పిన మాట తప్పుతావని కూడా తెలుసు. నీ మాట నమ్మి చంద్రబాబు నాయుడు పొరపాటున మళ్ళీ ప్రజలు నీకు ఓటేశారు కూడా. మేము రాబోయే రోజుల్లో మాట తప్పుకోకుండా ఇచ్చిన మాటను నిలబెట్టుకునే కార్యక్రమం మా నాయకుడు చేస్తాడు. మా నాయకుడు విశ్వసించదగిన వ్యక్తి. ఆ నాయకుని అడుగుజాడల్లో మేము చాలా బలంగా ముందుకు పోతామని చెప్పి మహా మహాభారతంలో కానీ రామాయణంలో కానీ మీరు చూసింటారు. ఆ శ్రీరామచంద్రుని మీద నమ్మకంతోనే కదా ఆ ఆంజనేయ స్వామి ఈ పక్కనుండి భారతదేశం నుండి శ్రీలంక కూడా ఎగిరిపోగలిగినంత శక్తి వచ్చింది. అలానే మాకు విశ్వాసం ఉంది మా నాయకుని మీద, మా నాయకుని మీద నమ్మకం ఉంది. మా నాయకుని మీద ఉన్న నమ్మకంతోనే మేము బలంగా రేపు పొద్దున్న కార్యకర్తలం సముష్టిగా ఏకమై పోరాటదానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి కార్యకర్తలు ఎవరు బెర బెదరద్దండి, మీకు మేము అండగా ఉండాం, మనందరం కలిసి అవతల పార్టీ వాళ్ళతో వాళ్ళ దుశ్చర్యలతో వాళ్ళు ఎదిరిస్తూ పోరాడుతూ ముందుకు పోదామని తెలియజేస్తూ, ఏ కష్టం వచ్చినా ఏ నష్టం వచ్చినా నాయకత్వానికి పిలిపి వాళ్ళని కార్యకర్తలు ముందుకు వచ్చి పిలిపి వాళ్ళని మిమ్మల్ని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు ప్రతి ఒక్కరికి కృతజ్ఞత తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని మన ఇన్ఛార్జ్ మక్బూలన్న గారి ఆధ్వర్యంలో జరుపుకుంటూ జయప్రదం చేసినటువంటి కార్యకర్తలు ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాం. భయాందోళనకు గురి చేయాలనే ప్రయత్నం చేస్తున్నట్టు తెలుగుదేశం పార్టీ నాయకులు అక్కడ చూడండి ఒక మారు, మేమేం మాట ఇచ్చాము మీ ప్రజలకు, ఏమి హామీలు ఇచ్చాము మీ ప్రజలకు. బడి స్టార్ట్ అయిందే, స్కూల్ దసరా సెలవులు వస్తున్నాయే, ఇప్పటికి కూడా అమ్మఒడి అనే కార్యక్రమం చెప్పిన మాట ఈలేకున్నామన్నందుకు ఈలేనందుకు మీరు తలదించుకొని సిగ్గుపడాలి తప్ప వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సింపథైజర్స్ ఎవరైనా కొన్ని కూలి పనులు, ఉపాధి పనులు, ప్రభుత్వ
బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, ఆరోగ్యశ్రీ ప్రదాత, దివంగత మహానేత శ్రీ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి పదహైదవ వర్ధంతి సందర్భంగా ఆయనకి మేము ఈరోజు ఘనంగా నివాళులు అర్పించాం. దీనికి హాజరైన మన కదిరి నియోజకవర్గపు నాయకులకు, వైఎస్ఆర్సీపీ కుటుంబ సభ్యులకి, ప్రతి ఒక్కరికి, పాత్రికేయ సోదరులకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మనకందరికీ తెలుసు, ప్రతి సంవత్సరం సెప్టెంబర్ రెండవ తేదీ వస్తే ఈ రాష్ట్రంలో ప్రతి ఒక్కరూ శోక సముద్రంలో తేలిపోతారు. ఎందుకంటే మహానేత ఆ రోజు యాక్సిడెంట్లో చనిపోయినారని తెలిసి ఈ రాష్ట్రంలో చాలా మంది గుండెపోటుతో గుండె ఆగి చాలా మంది చనిపోవడం జరిగింది. దానికి కారణం వైఎస్ రాజశేఖర రెడ్డి గారి చేసిన సంక్షేమం, వారి ఆలోచన, పేదవారు ఎలా ఉండాలా, వ్యాపారస్తులు ఎలా ఉండాలా, ఈ రాష్ట్రంలో ప్రతి ఒక్కరి గురించి ఆలోచించే తపన ఆ ఆ రోజుల్లో ఈ దేశంలో ఏ ఒక్క నాయకుడికి లేదు, ఒక్క రాజశేఖర రెడ్డి గారికి తప్పితే. కాబట్టి ఆయన అంటే ఈరోజు కానీ ఎక్కడన్నా పోయి మీరు చెప్పండి, ఆంధ్ర అంటే వైఎస్ఆర్ రాజశేఖర రెడ్డి గారి ఆంధ్రప్రదేశ్ అని అడుగుతారు. ఒడిశాలో కానీ యూపీలో కానీ పోయి చెప్తే ఆంధ్రప్రదేశ్ అని వైఎస్ రాజశేఖర రెడ్డి గారిని ప్రతి ఒక్కరూ స్మర స్మరించుకుంటారు. దానికి కారణం ఆయన ఆ రోజుల్లో చేసిన పథకాలు. ఆయో ఆరోగ్యశ్రీ అనేది ఏ ఒక్కరికి తెలియదు. ఆ రోజుల్లో హార్ట్ అటాక్ అంటే, క్యాన్సర్ అంటే దానికి ట్రీట్మెంట్కు పెద్ద మొత్తంలో ప్రజలు కష్ట పెట్టుకునేవారు కాదు. ఈయన ఆరోగ్యశ్రీని తెచ్చి ప్రతి వ్యాధిని దాంట్లో చేర్చి ప్రతి ఒక్కరి ఆరోగ్యం గురించి ఆలోచించిన మహానుభావుడు ఎవరన్నా ఉన్నారంటే ఒక్క వైఎస్ రాజశేఖర రెడ్డి మాత్రమే. అదేగాక మైనార్టీలకు నాలుగు పర్సెంట్ రిజర్వేషన్లు కానీ, మరియు జలయజ్ఞం పేరుతో డ్యాంలు కట్టి నీరును కుదించి పంట పొలాలకు సప్లై అయ్యేటట్లు చూసిన ఘనత ఒక రాజశేఖర రెడ్డి గారికి చెందుతుంది. అలాంటి నాయకుని కడుపున పుట్టిన మన నాయకులు మాజీ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు తండ్రి బాటన నడిచి ఆయనకన్నా ఒక ముందడుగు వేసి ఐదు సంవత్సరాలు ఏ ప్రజలకు దగ్గర కావాలా గవర్నెన్సు, ప్రజలు ఎలా ఉండాలా, బాగుండాలా అనే ఆలోచనతో చాలా ఈ రాష్ట్రానికి సంక్షేమం మరియు అభివృద్ధి చేయడం జరిగింది. అలాంటి నాయకుడు మళ్ళీ ఈ రాష్ట్ర ఈ ఎన్నికల్లో తప్పకుండా వస్తాడని అనుకున్నాం. కానీ దురదృష్టవశాత్తు ఈవీఎంలో జరిగిన పొరపాటు, ఆయనకి ధోకా జరిగింది. అంత తప్పితే ఈ రాష్ట్ర ప్రజలు మళ్ళీ ఓటు వేసింది ఫ్యాన్ గుర్తుకే, ఓటు వేసింది రాష్ట్ర జగన్మోహన్ రెడ్డి గారికే. కానీ దురదృష్టత అన్నాను నేను, అది సైకిల్కి ఓట్లు పడి వాళ్ళు ఈరోజు పవర్లో వచ్చినారు. వచ్చిన తర్వాత మూడు నెలలు అయింది, ఏ ఒక్క సంక్షేమం అమలు కాలేదు, అమ్మఒడి అనేది అమలు కాలేదు, సూపర్ సిక్స్ అనేది అమలు కాలేదు. ఏమన్నా చెప్తే నాకు బడ్జెట్ చూస్తేనే భయం వేస్తూ ఉంది. అది ఏమంటే ప్రజలకు ముందే హెచ్చరిస్తున్నారు, ఇంకా మేము ఇయ్యలేమని. అదే మన నాయకుడు ఏం చెప్పినాడు, చెప్పింది చేస్తాను నేను. నేను అడిగినాను సార్ రుణమాఫీ చెప్పండి సార్ అంటే, భరోసా ఇస్తానమ్మా, ఆసరా ఇస్తాన్నాం, దీంతో సరిపోతుంది, చేసే చెప్పేది కాదు చేసి చూపించల్లా, ఏ రోజు నేను అబద్ధం చెప్పి ప్రజల్ని మోసం పెట్టే మనిషి కాదని. అలాగే ఆయన మేనిఫెస్టోలో చెప్పలేకపోయినాడు, ఎందుకంటే ఆచరించేది కష్టం, భరోసా ఆసరా అనేది దాంట్లో డెబ్బై ఎనభై వేలు వస్తూ ఉందని అది ప్రజలు గ్రహించినారు, గమనిస్తున్నారు. మూడు నెలలు కాలేదు అప్పుడే ప్రజలు చెప్తున్నారు ఎంత పని చేస్తున్నాము, సార్ రాలేదు, సార్ వచ్చింటే మేము బాగుపడిపోతూ ఉంటామని. అలాంటి నాయకత్వం మళ్ళీ లోకల్ బాడీ ఎలక్షన్స్లో మరియు జెడ్పీటీసీ ఏ ఎన్నికలైతే దగ్గరలో వస్తున్నాయో దానిలో అంతా మళ్ళీ రాష్ట్ర ప్రజలు వైఎస్ఆర్సీపీకి పట్టం కడతారని, మళ్ళీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు వచ్చే ఐదేళ్లలో సార్వత్రికంగా మళ్ళీ ముఖ్యమంత్రి అవుతారు, తండ్రికి తగ్గ తైనాడని మళ్ళీ అనిపించుకుంటారని భావిస్తూ ఈ అవకాశం ఇచ్చిన కదిరి నియోజకవర్గ ప్రజలకు అందరూ ప్రతి ఒక్క మండలం నుంచి కన్వీనర్లు కానీ నాయకులు కానీ తరలి వచ్చి ఈ ఈరోజు వర్ధంతి ఘనంగా అయ్యేటట్టు దోహదపడిన దానికి ప్రతి ఒక్కరికి నేను పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జై జగన్.